ఆరుగురు హీరోయిన్ల ఫేట్ ని ఫిక్స్డ్ డిపాజిట్ లో పెట్టేశారు టాలీవుడ్ స్టార్ హీరోలు. పూజా హెగ్డే, రష్మిక మందన్న కెరీర్ ని రిపేర్ చేసేందుకు మహేష్, బన్నీ బిజీ అయితే కైరా అద్వానీ కోసం స్పీడ్ పెంచాడు రామ్ చరణ్. ఇక సమంత కోసం విజయ్, విజయ్ కోసం సమంత ఇద్దరు హిట్ మెట్టెక్కేందుకు ఖుషీగా సాగిపోతున్నారు. ఈ ఏడాది కాంబినేషనే కాదు, సెలబ్రేషన్ ని రిపీట్ చేసేందుకు రెడీ అవుతున్నాయి పాత జంటలు.
ఆరుగురు హీరోయిన్ల ఫేట్ మార్చేందుకు డేట్ ఫిక్స్ చేసుకున్నారు టాప్ స్టార్స్. అరడజన్ ఫ్లాప్లతో ఢీలా పడ్డ పూజా హెగ్డేతో మరోసారి జోడీ కట్టిన మహేష్ ఆగస్టు 11న బాక్సాఫీస్ మీద దండెత్తబోతున్నాడు. మహర్షి కాంబినేషన్ కి త్రివిక్రమ్ టచ్ చేస్తున్నాడు. ఇక పుష్ప తర్వాత సింగిల్ హిట్ లేక ఢీలా పడ్డ హీరోయిన్ రష్మిక. తెలుగులో పావు డజన్, తమిళ్లో పావు డజన్ ఫ్లాప్లు వచ్చాయి. హిందీలో 2 సినిమాలు వస్తే ఒకటి గుడ్ బై చెప్పాల్సి వచ్చింది. సో అందుకే తన ఆశలన్నీ పుష్ప 2 మీదే ఉన్నాయి. తన పాత కాంబినేషన్ మళ్లీ సెన్సేషన్ అవుతుందనే ఆశల్లోనే విహరిస్తోంది రష్మిక. కృతి శెట్టి ఉప్పెన నుంచి బంగారాజు వరకు వరుసగా హ్యాట్రిక్ హిట్లు సొంతం చేసుకుంది. మళ్లీ వెంటనే హ్యాట్రిక్ ఫ్లాప్లతో డీలా పడింది. అందుకే కలిసొచ్చిన నాగచైతన్యతో కస్టడీ అంటూ ప్రయోగం చేసింది. దండెత్తేందుకు సమ్మర్ ముహూర్తం చూసుకుంది. సమంత సక్సెస్లో ఉన్నప్పుడు పర్సనల్గా ఇబ్బందులు ఫేస్ చేస్తుంది. తర్వాత ఆరోగ్య సమస్యలు, వీటి నుంచి బయటపడుతూ ఇప్పుడు కలిసొచ్చిన జోడీ విజయ్తో మరోసారి కాంబో రిపీట్ చేస్తుంది. ఖుషి అంటూ మహానటి జోడీ దండెత్తబోతోంది. సమ్మరే ఇందుకు వేదికవుతోంది. నాని, కీర్తి సురేష్ ఇద్దరికీ ఇప్పుడు సాలిడ్ హిట్లు కావాలి. అందుకే కలిశారో కో ఇన్సిడెన్సో కానీ నేను లోకల్ తర్వాత మళ్లీ వీళ్ల జోడీ బాక్సాఫీస్ మీద దాడి చేస్తోంది. ఉగాదికి దసరా సంబరాలంటోంది. దసరా మూవీలో నేను లోకల్ జోడీ అనగానే హిట్ బొమ్మ అనేస్తున్నారు. ఉగాదికి న్యాచురల్ స్టార్ కి పాన్ ఇండియా హిట్ అని తేల్చేస్తున్నారు. మెగా పవర్ స్టార్ తో ఖైరా అద్వానీ జోడీ వసూళ్ల వేడి తెచ్చింది. వినయ విధేయ రామ హిట్ కాకున్నా వీళ్ల జోడీకి వసూళ్ల వేడికి ఈ మూవీ కారణమైంది. అందుకే శంకర్ మేకింగ్ లో కాంబో రిపీట్ అనగానే బాక్సాఫీస్లో బీట్ పెరుగుతుందంటున్నారు.